నెల్లూరు జిల్లా ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న కొప్పుల రాజును నెల్లూరు జిల్లా ప్రజలు గెలిపించాలని ప్రబుద్ధ రిపబ్లిక్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చెన్నకేశవులు పేర్కొన్నారు. కావలిలోని ఒక లాడ్జిలో విలేకరులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చెన్నకేశవులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్పాలని కోరారు. అదేవిధంగా విద్యుత్ గల నెల్లూరు జిల్లా ప్రజలు ఎంపీగా పోటీ చేస్తున్న కొప్పుల రాజును గెలిపించాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు పాల్గొన్నారు. ప్రబుద్ధ రిపబ్లిక్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా జనార్దన్ నియమిస్తున్నట్టు రాష్ట్ర అధ్యక్షుడు చెన్నకేశవనాయుడు పేర్కొన్నారు.
జిల్లా కలెక్టర్గా చాలా బాధ్యతంగా బాధ్యతాయుతంగా పనిచేసినటువంటి వ్యక్తి. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కొప్పుల రాజు గారిని సపోర్ట్ చేయాల్సిందే. ప్రతి ఒక్కరూ కొప్పుల రాజు గారి పార్లమెంట్ సభ్యుడిగా ఓట్లేసి కనుక గెలిపిస్తే పార్లమెంటుకి నెల్లూరు జిల్లా నుండి తెలివి కలిగిన జిల్లా మన నెల్లూరు జిల్లా అంటే సింహపురి జిల్లా అంటే చాలా తెలివి కలిగినటువంటి జిల్లా. ఈ జిల్లా నుంచి ఒక మేధావిని పార్లమెంట్కి పంపించడం అవుతాం. కాబట్టి కొప్పుల రాజు గారికి మాత్రం నేను పార్టీలకు అతీతంగా చెప్తాను, సపోర్ట్ చేద్దాం. ప్రతి ఒక్కరు ఓట్లు వేయండి.
నాకు ఇచ్చిన బాధ్యతలు చక్కగా నిర్వహిస్తాను.
Very good.
ఓకేనా?